నేను ముందే చెప్పానా ఆడు మగాడ్రా బుజ్జి అని ఇప్పుడు వర్షిని సోషల్ మీడియా వేదికగా వచ్చి మాట్లాడుతుంది. అయితే మొత్తానికి వర్షిని ప్రస్తుతానికి ఆమె ఏదైతే హోమ్లో కౌన్సిలింగ్ తీసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకుంటుంది. అయితే గతంలో కూడా కొన్ని వీడియోస్లో నా చిన్ను మగాడు, నా చిన్ను మగాడ్రా బుజ్జి అని నేను సినిమా డైలాగులు కొట్టినా అయినా కూడా నన్ను ఇష్టానుసారంగా కామెంట్స్ చేశారు. సో అయినా కూడా మేము పట్టించుకోలేదు. కానీ ఎట్టకేలకి ఇప్పుడు వైద్య పరీక్షల అనంతరం ఈ యొక్క 14 రోజుల తర్వాత కూడా రిమాండ్ రిపోర్ట్లో ఆయన మగాడు అని తేలింది, అది చాలు. అందుకే నేను చాలాసార్లు కూడా అతన్ని ప్రేమించి పెళ్ళి ఎందుకు చేసుకున్నానంటే మగాడు కాబట్టి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ నేను చేసుకున్నప్పుడు వాడు మగాడు కాదు, వాడు మాడ కాదు, ఆడ కాదు, అసలు వాడికి జాతి లేదు, వాడికి లింగం లేదు, వాడికి జెండర్ లేదని చెప్పేసి ఎవ్వరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు నా చిన్ను, నా బంగారం, నా నల్ల జిన్న పండు, నా జీడిత్తు అన్నట్టుగా ఈమె ఇప్పుడు ఆయన గురించి మాట్లాడుకొచ్చింది. సో మొత్తానికి అఘోరి గురించి ఎంతసేపు ఈ యొక్క వర్షిని ఇంకా పాజిటివ్గానే చెప్తుంది, పాజిటివ్గానే మాట్లాడుతుంది. నేను లైఫ్ టైం ఉంటే అతనితోనే ఉంటాను, నా జీవితకాలం అంతా అతనితోనే, లేదంటే నేను చచ్చిపోతాను అన్నట్టుగా ఇంతకుముందు మీడియా ముఖం కూడా ఆమె అలాగే మాట్లాడింది. ఇప్పుడు కూడా నేను వర్షిని, నేను ఇప్పుడు ఉంటే అఘోరితోనే ఉంటా, వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఉంటా, లేకుంటే నేను ఉండను, మా ఎక్కడికి వెళ్ళను, నాకు ఎవరు వద్దు, నాకు జీవితకాలం ఈ శ్రీనివాసే కావాలని చెప్పేసి ఆమె అదేవిధంగా మాట్లాడుకొస్తుంది. ప్రస్తుతానికి కూడా ఈరోజు ఆడు మగాడ్రా బుజ్జి అంటూ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఆమె ఏదో సినిమా డైలాగులు కొట్టేస్తుంది. అంటే ఈ శ్రీనివాస్కి బెయిల్ వస్తుందన్న సంతోషంలో మరి ఆమె అలా మాట్లాడిందా? ఎందుకంటే 14 రోజుల తర్వాత కూడా అఘోరికి బెయిల్ వస్తున్న ఆశతోటి నేను మళ్ళీ అఘోరితోటే వెళ్ళిపోతా అన్న ఒక ధీమాతోటి, ఒక ధైర్యంతో, ఒక ఆనందంతో ఆతృతగా వెయిట్ చేస్తుందట. సో కానీ అది కాని పని అవ్వలేదు. మళ్ళీ ఆయనకు 14 రోజులు మళ్ళీ May 15 వరకు కూడా గడువు ఇచ్చారు. మళ్ళీ ఈ యొక్క పోలీస్ వాళ్ళు మళ్ళీ రిమాండ్ కోరారట. ఆ రిమాండ్లో మళ్ళీ ఇంకా ఎటువంటి విస్తుపోయే నిజాలు బయటకు వస్తాయి. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు వ్యక్తులు విక్టిమ్స్ ఉన్నట్టుగా తెలిసింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది మాత్రం చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. కానీ ఇప్పుడైతే వర్షిని పాపం ఈ 14 రోజుల తర్వాత నా బంగారం, నా జిన్న పండు, నా జీడిత్తు, నా అని చెప్పేసి నా నల్ల బంగారం రిలీజ్ అయ్యి నన్ను తీసుకొని వెళ్ళిపోతుందన్న ఒక మంచి ధీమాతోటి, ఒక ధైర్యంతో ఆనందంగా వెయిట్ చేసింది. కానీ ఆమె ఆశలు అడి ఆశలు అయిపోయాయి. ఇక నీ నల్ల బంగారం రాడు, నీ నల్ల జీడిత్తు రాడు, నీ జిన్న పండు రాడు. ఇంకా అదే జైల్లో, అదే రూమ్లో ఇంకా ఆయన అక్కడ ఉంటాడు, నువ్వు ఇదే రూమ్లో ఇక్కడ నువ్వు ఉండు. ఇంకా ఒకరి కోసం ఒకరు. చీకటితో వెలిగే చెప్పెను నేనున్నానని అని ఇద్దరు అక్కడ నువ్వు వాడుకో, ఇక్కడ ఈయన వాడుకుంటాడు. అదే చీకట్లో మీరు జీవితాన్ని గడపండి. ఎందుకంటే అఘోర చేసినటువంటి మోసాలు అంతా ఇంత కాదు. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో చాలా విషయాలు బయటకు వస్తున్నాయి మా వర్షిని. ఇవన్నీ నిజంగా నీకు తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది. కానీ ఇప్పటికీ నువ్వు శ్రీనివాసే కావాలి, శ్రీనివాసే నా జీవితం, శ్రీనివాసే నా సర్వస్వం, శ్రీనివాసే నా ఎంటైర్ లైఫ్ అంటూ నువ్వు డైలాగులు కొట్టావు, మళ్ళీ అదే కొడుతున్నావు. ఇంకా నిన్ను మార్చలేము, అతన్ని మార్చలేము. ఇంకా మీ జీవితం మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా మైండ్ మార్చుకొని మంచి స్థితికి వస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.